మార్చి 15, 16న జరగబోయే NATS తెలుగు వేడుకలను పురస్కరించుకుని కోర్ టీమ్ TV9తో సన్నాహకాల వివరాలు ప్రస్తావించింది. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ గత 15 సంవత్సరాల నుండి ఎన్నో సేవలందించిన NATS డాలస్ తెలుగు సంబరాలు ఈసారి వినూత్నంగా, వైభవంగా ఉండబోతున్నాయని తెలిపారు.
ఈరోజు మనం ఇక్కడ డాలస్ మెట్రోప్లెక్స్లో వచ్చే వారం జరగబోయే NATS Telugu వేడుకల గురించి సంబంధించి ఇక్కడ మనం కోర్ టీంతో ఉన్నాము. అయితే ఈ కోర్ టీం ఆధ్వర్యంలో బాపు గారు ప్రెసిడెంట్గా వీరి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా గొప్పగా ప్లాన్ చేస్తున్నారు. దాని విశేషాలు ఏంటో అడిగి కనుక్కుందాం. మనతో పాటు రాజేంద్ర ఉన్నారు. రాజేంద్ర గారు ఈ యొక్క ఈవెంట్కి కన్వీనర్గా వ్యవహరిస్తున్నారు. రాజేంద్ర గారు, మీ మాటలో చెప్పండి, అసలు ఈ కార్యక్రమం ఎలా జరుగుతుంది?
ముందుగా NATS డాలస్లో గత 15 సంవత్సరాల నుంచి కూడా ఎన్నో రకాల కార్యక్రమాలు చేస్తుంది. అలానే కమ్యూనిటీకి చాలా దగ్గరగా పనిచేస్తుంది. మేము ఇన్ని సంవత్సరాలు చాలా మంచి టీము, అందరు కూడా చాలా హార్డ్ వర్కింగ్ పీపుల్, కమ్యూనిటీకి ఏదైనా చేయాలనే ఉద్దేశంతో వాళ్ళ లాట్ ఆఫ్ టైం స్పెండ్ చేసేసి మన కమ్యూనిటీ సేవ చేస్తున్నారు. సో దానిలో భాగంగా ఈ సంవత్సరం మేము రేపు నెక్స్ట్ వీక్ జరగబోయే మార్చి 15, 16 తారీఖులో జరగబోయే NATS Telugu వేడుక, డాలస్ తెలుగు వేడుకలు, ఈ కార్యక్రమానికి సన్నాహాలు చాలా చక్కగా జరుగుతున్నాయి.
మనతో పాటు కవిత గారు ఉన్నారు, చాలా యాక్టివ్గా పనిచేస్తున్నారు. అయితే NATS డాలస్ తెలుగు వేడుకల్లో మహిళల పాత్ర ఎంత గొప్పగా ఉండబోతుంది, మహిళలకి ఏ రకమైన పెద్దపీట వేసే ప్రణాళికలు మీరు సిద్ధం చేశారనేది మీ మాటలు చెప్పండి.
వెంకట్ గారు, యాక్చువల్గా మార్చి 16th Saturday జరగబోయే ఈవెంట్లో అండి, స్పెషల్గా మనము panel discussions, QA and everything, మనం ఒక స్పెషల్ ఉమెన్ ఎంపవర్మెంట్ ప్రోగ్రామ్ చేస్తున్నామండి. దాంట్లో ఒక డాక్టర్, ఒక లాయర్ అండ్ ఒక బ్యూటిషియన్ వాళ్ళు కూడా వస్తున్నారు. Everything will be planned and all the content వచ్చేసేసి మీకు ఉమెన్ రిలేటెడ్ కాంటెంట్ అండి. ఎగ్జాక్ట్లీ ఉమెన్ని ఎంకరేజ్ చేయాలని చెప్పేసి వాళ్ళకున్న క్వశ్చన్స్ కానీ ఏవైనా కానీ ఏదన్నా కొత్త ఇన్ఫర్మేషన్ కావాలంటే కూడా అక్కడికి వచ్చి తెలుసుకోవచ్చండి. That is one thing happening for women. And ఆ రోజు సాటర్డే రోజు మార్నింగ్ 9 o'clock నుంచి ఉమెన్కి cultural programs, dance, singing with 600 people, local talent అండి. కిడ్స్, టీన్స్ అండ్ ఉమెన్ అండి. డ్యాన్స్ పర్ఫార్మెన్స్, సింగింగ్ పర్ఫార్మెన్సెస్ ఉన్నాయి. అలాగే చాలామంది వెండర్స్, వెండర్ బూత్స్ అవన్నీ ఉన్నాయండి.
రవి గారు ఉన్నారు మనతో పాటు, సెక్రటరీ ఈ యొక్క తెలుగు వేడుకలకి సంబంధించి. రవి గారు, మీ మాటలో చెప్పండి.
TV9 ప్రేక్షకులకి నమస్కారం అండి.
ఈ కార్యక్రమం డాలస్ తెలుగు వేడుకలు మనం మొదలుపెట్టిన కాడి నుంచి మనకి ఆల్మోస్ట్ ఇప్పుడు ఒక 4-5 నెలల నుంచి అందరూ కార్యకర్తలందరూ ఎంతో ఉత్సాహంగా మన ఇంట్లో వేడుకలు జరుపుకుంటున్నప్పుడు మనం ఎంత బాగా చేసుకుంటామో అంత బాగా హార్ట్ ఫెల్ట్గా ప్రతి ఒక్కళ్ళు దీనికి వచ్చి ప్రతి ఒక్కళ్ళు దీనికి తోడ్పడుతున్నారు అనేది అది చాలా ఆనందంగా ఉంది.
మనతో పాటు రవి గారు ఉన్నారు, ఇక్కడ డిటీవీ లీడర్షిప్లో ఉన్నారు. రవి గారు, మీ మాటలో చెప్పండి, అసలు రిజిస్ట్రేషన్ ఎలా జరుగుతుంది, అసలు అక్కడ వెన్యూలో సదుపాయాలు ఎట్లా ఉన్నాయి?
చాలా చాలా ఏర్పాట్లు చాలా చక్కగా జరుగుతున్నాయండి. ఈ event free event, free parking అండి. ఇది కంప్లీట్గా ఫ్రీ. ఎవరు ఈవెంట్ రిజిస్ట్రేషన్కి మేము ఈవెంట్ బ్రైట్ అనే ఒక ఇది ఏర్పాటు చేసాం, కానీ అది కమ్యూనికేషన్ ఇన్ఫర్మేషన్ షేర్ చేయడం కోసమే వాడుతున్నాం తప్ప ఈవెంట్ అటెండ్ అవ్వడానికి మాత్రం రిజిస్ట్రేషన్ నెసరీ కాదండి. రిజిస్ట్రేషన్ చేయకపోయినా కూడా అందరూ అటెండ్ అవ్వచ్చు. సో అందరూ వచ్చి ఈ ఫ్రీ ఈవెంట్, ఫ్రీ పార్కింగ్ కాబట్టి అందరూ వచ్చి ఈ కార్యక్రమాలని చక్కగా పర్యవేక్షించి చూసి ఆనందిస్తారని హృదయపూర్వకంగా కోరుకుంటున్నామండి.
NATS నేషనల్ ప్రెసిడెంట్ బాపు నూతి గారు ఉన్నారు. బేసికలీ NATS organisation దాదాపు గత 2 ఏళ్ళుగా వీరి ఆధ్వర్యంలో వీరు అధ్యక్షులుగా ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. దీన్ని నెక్స్ట్ మైల్ స్టోన్గా వీరు పెద్దపీట వేసి మరిన్ని చక్కటి కార్యక్రమాలు కూడా వీరి ఆధ్వర్యంలో జరిగినాయి. బాపు గారు, ఈ డిటి ఏదైతే తెలుగు వేడుకల గురించి చూస్తే ఎలా జరుగుతుంది అనుకుంటున్నారు?
ముందుగా TV9 ప్రేక్షకులకు నమస్కారం అండి. సో ఉత్తర అమెరికా తెలుగు సంఘం NATS అంటేనే ముందుగా గుర్తొచ్చేది భాషే రమ్యం సేవే గమ్యం. మన NATS కార్యక్రమాలు ఏవి చూసినా కానీ భాషకి సేవకి సమప్రాధాన్యత ఇస్తుంటాం. దానికి అనుగుణంగానే ఇక్కడ మన NATS Dallas team Dallas Telugu వేడుకలు అనేటువంటి ఒక నూతన కార్యక్రమంతో మన తెలుగు వారందరినీ అలరించాలనే ఉద్దేశంతో ఏర్పాట్లు చాలా చక్కగా జరుగుతున్నాయండి. మనకు దగ్గర దగ్గరగా 100 మందికి పైగా కార్యకర్తలు మన NATS వాలంటీర్స్, కోర్ వాలంటీర్స్ ఈ కార్యక్రమాలని మన తెలుగువారికి మన ఇంటి పండుగల్లాగా ఒక ఒక ఈవెంట్ని ఇచ్చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలను రూపొందించడం జరిగింది. దానికి అనుగుణంగానే మన కమ్యూనిటీ నుంచి చాలా స్పందన ఉంది. ఒక్క డాలాస్ నుంచి అని కాకుండా బయటి ప్రాంతాల వారు కూడా అందరూ వాళ్ళ టికెట్స్ కూడా బుక్ చేసుకొని ఇక్కడికి వస్తున్నామని చెప్తున్నారండి. అది చాలా సంతోషం. NATS Dallas Telugu వేడుకలకండి ఇది కంప్లీట్గా free entry, free parking, no registration required. మన టీము చాలా చక్కని ఏర్పాట్లు చేస్తుంది. ఫస్ట్ కమ్ ఫస్ట్ బేసిస్ అండి. మనకి ఎక్కడైనా మీరు రిజిస్ట్రేషన్ లింక్ చూస్తుంటే అది ఓన్లీ కమ్యూనికేషన్ పర్పస్ మాత్రమే. మీరు తప్పకుండా మరొకసారి అండి, ఇది free entry, first come first basis, no registration required and also free parking అండి.